శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు బుద్ధిరేఖలో భాగంగా మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు గతంలో వీడియోలో గురుస్థానం కింద లంక, శనిస్థానం కింద లంక ఉంటే చెప్పాను. ఇప్పుడు సూర్యస్థానం కింద లంక గుర్తు బుద్ధిరేఖలో ఉంటే, సూర్యస్థానం కింద విధంగా బుద్ధిరేఖ అనేటువంటిది బుద్ధిరేఖ మీద లంక గుర్తు ఉంటే నలభై మూడు నుంచి అరవై మూడు సంవత్సరాల లోపల, నలభై మూడు అరవై మూడు సంవత్సరాల లోపల కళ్ళ జబ్బులు ఉండును. అంటే నలభై మూడు నుంచి అరవై మూడు సంవత్సరాల మధ్యలో కళ్ళ జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మూడుకి మించిన ఈ యొక్క లంక గుర్తులు అనేటువంటి ఒకటి ఇలాంటి ఒకటి రెండు మూడు ఇట్లా లంక గుర్తులు అనేవి ఒక మూడుకి మించినాయి అనుకో, ఒక మూడుకి మించినట్టు నాలుగు అలా ఉన్నాయి అనుకో, రెండుకి మించిన మూడుకి మించిన అలా సంఖ్యని బట్టి లంక గుర్తులు ఉండినా ఖచ్చితంగా గుడ్డివాడగును. ఎవరికైనా కళ్ళు పోయాయి అంటే దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి సూర్యస్థానం కింద బుద్ధి బుద్ధిరేఖలో అంటే ఇక్కడ సున్నాలు ఉన్నా కూడా వస్తుంటాయి. కానీ బుద్ధిరేఖలో కానీ లంక గుర్తులు మూడుకు మించితే ఒకటి రెండు అంటే కొంచెం శతారు వస్తుంది. ఒక మూడు నాలుగు ఉండింది అనుకో ఖచ్చితంగా అతనికి గుడ్డివాడగును. అదేవిధంగా బుధస్థానం కింద లంక గుర్తు ఉన్నా ఈ యొక్క ఈ యొక్క లంక ఈ యొక్క లంక అనేటువంటిది ఇది బుధస్థానం. ఈ బుధస్థానం కింద చూడండి, బుధస్థానం కింద లంక గుర్తు ఎవరికైతే ఉంటుందో వారికి ముసలితనంలో నరముల బలహీనత ఏర్పడును. ముసలితనంలో నరముల బల బలహీన బలహీనత ఏర్పడి మనోవ్యాధి ఎక్కువై ఉండును. మనోవ్యాధి ముసలితనం అంటే అప్పుడు ఇది అరవై మూడు నుంచి ఎనభై మూడు సంవత్సరాల మధ్యలో, అరవై మూడు ఎనభై మూడు సంవత్సరాల తరంలో వయసులో బుద్ధిస్థానం కింద లంక గుర్తుంటే అరవై మూడు ఎనభై మూడు సంవత్సరాల మధ్యలో నరాల బలహ బలహీనత ఉండును, అనారోగ్య పాలవును, మనోవ్యాధి ఎక్కువ ఉండును. అదేవిధంగా జీవిత రేఖ నుండి శిరోరేఖ మధ్య ఖాళీ తక్కువ చాలా తక్కువ ఉన్నా ఈ యొక్క జీవిత రేఖ లేక ఆయుష్ రేఖ అనుకో, ఆయుష్ రేఖ లేక బుద్ధిరేఖ మధ్య ఈ మధ్య గ్యాప్ చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువ ఉంటే నాకు గత వీడియోలో చెప్పాను, తక్కువ ఉన్నా చాలా తక్కువ ఉన్నా చాలా మంచిది. స్వతంత్ర ఆలోచన, స్వల్పకాలంలో న్యాయ నిర్ధారణ చేయగల శక్తి, అదేవిధంగా జీవితాన్ని నడపడంలో సాహసము, మానసిక శక్తి కలుగును. అంటే జీవితరేఖ శిరోరేఖ మధ్య ఖాళీ తక్కువ, చాలా తక్కువ ఉంటే అలాంటి వారికి స్వతంత్ర ఆలోచన, స్వల్పకాలంలో న్యాయ నిర్ధారణ చేయగల శక్తి, సామర్థ్యాలు, జీవితాన్ని నడపడంలో సాహసము, మానసిక శక్తి ఉండును. విడిపోయిన శిరోరేఖ చిన్నగా, అందంగా, బాగుగా చేతికి అడ్డంగా పోయినా, ఈ శిరోరేఖ విడిపోయిన తర్వాత విడిపోయేసి చూడండి అడ్డంగా వచ్చేసి, విడిపోయిన తర్వాత అందంగా అడ్డంగా పొడుగ్గా వచ్చిన ఎడల, చేతికి చివరి వరకు వచ్చిన ఎడల తోటి ప్రజల మీద అధికార శక్తి కలుగును. తోటి ప్రజల్ని పాలించే శక్తి ఈ విధంగా బుద్ధిరేఖ అడ్డంగా నేరుగా ఎవరికైతే వస్తుందో వాళ్ళకి తోటి ప్రజల మీద, తను ఉండే ప్రజల మీద అధికారం చలాయించే శక్తి కలుగును. అదేవిధంగా అధికారం వహించగలిగే శక్తియుక్తులు కూడా ఉండును. అధికార సామర్థ్యము ఉండును, అంటే శక్తియుక్తులు ఉండును. ఆ శక్తియుక్తులు కూడా పొందువాడుగా ఉండును. ఈ బుద్ధిరేఖను బట్టే చూడండి ఇన్ని లక్షణాలు ఉంటాయి. అధికారం చలాయించే వ్యక్తిగా, తన ప్రజలను పాలించే వ్యక్తిగా, అధికారాన్ని పొందే వ్యక్తిగా ఈ బుద్ధిరేఖ పొడుగ్గా ఉంటే ఉంటుంది. అదేవిధంగా శీర్షరేఖ తలకు సంబంధించినటువంటి తెలివితేటలు, తలనొప్పి, ప్రపంచగానం, జ్ఞానము, జ్వరముల గురించి, జ్వరాల గురించి కూడా ఈ బుద్ధిరేఖ గురించి చెప్పద్ది. శీర్షరేఖకు ఆశరేఖకు కొంచెం తగులుసు వంక కలిగి ఉన్న శీర్షరేఖ ఆశరేఖ కొంచెం తగులుసు. శీర్షరేఖ అనేటువంటిది ఇది కొద్దిగా కొద్దిగా తగులుసు కొద్దిగా తగులుసు వంక కలిగి సన్నము, లోతు, దీర్ఘము, చక్కటి రంగు ఉండటం మంచిది. ఇది కొద్దిగా తగిలి బాగా అందంగా ఉంటే, రంగు బాగా ఉంటే, గులాబీ రంగులో ఉంటే, మంచి లోతు ఉంటే, మంచి దీర్ఘం పొడుగ్గా ఉంటే అలాంటి బుద్ధి రేఖ వల్ల మంచి జరుగును, శుభం శుభాలు జరుగును. అదేవిధంగా శీర్షరేఖ వంకర రేఖ పైకి దెబ్బల వేళ్ళ వైపునకు కొనలు ఎత్తిపెట్టి కొని ఉన్న వారికి అదృష్టము, పేరు ప్రఖ్యాతులు ఉండవు. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది మామూలుగా చంద్రస్థానం ఇలా రావాలి. అలా కాకుండా ఇలా, లేకపోతే ఇలా, లేకపోతే ఇలా, లేకపోతే ఇలా, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఈ స్థానం తన స్థానాన్ని చేరకుండా ఈ విధంగా కొనాలని పైకి పోయింది అనుకో, అది మంచిది కాదు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా విధంగా అండి. చూడండి, ఫస్ట్ ఈ విధంగా వచ్చేసి బుద్ధిరేఖ ఇది మంచిది కాదు. తర్వాత బుద్ధిరేఖ పోయినా ఇది మంచిది కాదు. తర్వాత శని స్థానం పోయినా ఇది మంచిది కాదు. ఇది గురుస్థానం పోయినా ఇది మంచిది కాదు. బుద్ధిరేఖ అనేటువంటిది తన స్వస్థానమైనటువంటి చంద్రస్థానం దగ్గరకు రాకుండా ఈ విధంగా పైకి వెళ్ళిపోతే మంచిది కాదు, మంచి. అదేవిధంగా పేరు ప్రఖ్యాతులు ఉండవాళ్ళపోతే జీవితం దుఃఖదాయకంగా ఉండును. వృత్తి వ్యాపార సంబంధమైన దాంట్లో శని దేవత ముందుగా ఆవహించును. అదేవిధంగా స్వతంత్ర సత్య దారిద్ర్యముగా ఉండును. ఈ విధంగా బుద్ధిరేఖ అనేటువంటిది కిందకి రాకుండా గ్రహస్థానాల వైపు కనిపోతే వాళ్ళకి దరిద్ర దేవత శనిదేవత ఆవహించి ఉండును. అదేవిధంగా చూపుడు వేలు గురువేలు మధ్య మధ్యకు శీర్షరేఖ మీద వయసు అంటే ఇది బుద్ధిరేఖ ఉంది. ఈ చూపుడు వేలు గురువేలు మధ్యకు అంటే గురుస్థానం మధ్యకు ఇది చూపుడు వేలు చూపుడు వేలు గురువు మధ్య శీర్షరేఖ మీద వయసు ఆరు సంవత్సరాలు. ఈ మధ్యకాలం వయసు చూడండి, చూపుడు వేలు శని స్థానం. ఈ విధంగా ఈ మధ్య వయసు అనేటువంటి ఆరు సంవత్సరాలు. ఇది శని, ఇది గురుస్థానం, ఇది శని స్థానం. ఈ మధ్యలో ఉండేటువంటిది ప్రతిదానికి ఆరు సంవత్సరాల వయసు. ఏలుగు ఏలుగు మధ్య ఉండే వయసు ఆరు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు. అదేవిధంగా రెండు వేలు మళ్ళీ మధ్య శీర్షరేఖ మీద వయసు అంటే ఇక్కడికి వస్తే ఈ ఆరు సంవత్సరాలు ప్లస్ ఇది పంతొమ్మిది ఏళ్ళు అంటే ఈ విధంగా చూడండి, ఇది మొత్తం మీద కలిస్తే ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చారు. దీన్ని సగభాగం తీసుకుంటే ఇలా చూసుకోండి. ఈ విధంగా భాగాలు భాగాలు చేసుకుంటే ఇది ఇరవై ఐదు సంవత్సరాలు, ఇక్కడికి వచ్చేలేకే నలభై రెండు సంవత్సరాలు, ఇక్కడ శని గురుస్థానం ఇరవై ఐదు సంవత్సరాలు, ఇది కడితే నలభై రెండు సంవత్సరాలు. ఈ ఇక్కడ బుద్ధి రేఖను బట్టి చూసుకోవాలి. ఇది ఇరవై ఐదు సంవత్సరాలు, ఇది నలభై రెండు సంవత్సరాలు. అదేవిధంగా ఇది ఈ బిట్టు ఆరు సంవత్సరాలు, తర్వాత ఈ బిట్టు ఇరవై ఐదు సంవత్సరాలు, ఈ బిట్టు నలభై రెండు సంవత్సరాలు, నలభై రెండు సంవత్సరాలు, ఈ బిట్టు అరవై రెండు సంవత్సరాలు. అంటే మధ్య మధ్యకి ఈ విధంగా చూసి ఆరు, ఇరవై ఐదు, నలభై రెండు, అరవై రెండు అంటే హృదయ రేఖను బట్టి చూసుకోవాలి. అంటే ఈ యొక్క గురు గురుస్థానము ఈ స్థానం చూపుడు వేలు ఈ ఇక్కడ ఆరు సంవత్సరాల మధ్య వరకే, మధ్య వరకు ఆరు సంవత్సరాలు, ఈ మధ్యలో ఇరవై ఐదు సంవత్సరాలు, ఈ ఇరవై వేల మధ్యకి నలభై రెండు సంవత్సరాలు, మొదటి వేల మధ్యకి అరవై రెండు సంవత్సరాలుగా నిర్ధారణ. ఆ తర్వాత పెరిగిపోతే తొంభై వంద సంవత్సరాలు కూడా పరిగణించాలి. వయసును ఆ విధంగా వృద్ధరేఖను డివైడ్ చేసుకోవాలి. బుద్ధ వృద్ధరేఖనే కాదు, ఈ బుద్ధి ఇక్కడ ఉన్నటువంటి శీర్షరేఖ యొక్క చెడు గుర్తును తెలుసుకోవాలంటే ఏ స్థానం కింద ఏం చేయాలంటే ఇది ఆరు సంవత్సరాలు, ఈ ఆరు సంవత్సరాలు ఏ గుర్తుంది, చెడు గుర్తుందా మంచి గుర్తుందా? చెడు గుర్తుంటే ఆ ఆరు సంవత్సరాల వరకు చెడు జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల కింద ఈ విధంగా లెక్కేసుకోవాలి. నలభై రెండు సంవత్సరాల కింద బుద్ధి రేఖలు ఈ విధంగా ఇక్కడికి వస్తే అరవై రెండు సంవత్సరాల కింద బుద్ధి రేఖలు ఏమైనా గీటు గీసుకుంటే ఇట్లా గీటు గీసుకుంటే ఒక స్కేల్తో రేఖ గీసుకుని బుద్ధి రేఖను తగిలినప్పుడు ఈ మధ్య భాగంలో ఏ గుర్తుందో చూసుకొని చెడు రేఖ ఉంటే చెడు ఫలితాలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్త పడాలి. అదేవిధంగా శీర్షరేఖ వంకర లేక పైకి దెబ్బలు వేలు వైపు మంచిది కాదు. అదేవిధంగా బొటన్ వేలు ప్రక్కన పుట్టి శీర్షరేఖ అనేది బొటన్ వేలు ప్రక్కన పుట్టి చిటికిన వేలు చివరికి అంతమ అంతమగును. చిటికిన వేలి చివరకు అంతమగును. అందమైన ఇప్పుడు చూపుడు వేలుకి చివర బొటన్ వేలు చివర అనుకో, ఈ విధంగా వచ్చి చూపుడు వేలుకి ఈ చివర బుద్ధిరేఖ అనేటువంటిది ఈ బొటన్ వేలు చివరి నుండి బుధ వేలుకి చివరి వరకు వచ్చి వచ్చిన ఎడల బొటన్ వేలు చివరి వరకు వచ్చిన ఎడల ఆ వయసు వరకు చూపుడు వేలు కింది నుండి గణితము లెక్కించవలెను. అంటే ఈ విధంగా లెక్కేసి ఇలా రేఖ లెక్కేసి ఇలా లెక్కేసుకోవాలి వయసు. ఇది ఇరవై ఐదు, ఇది ఆరు, ఇరవై ఐదు, నలభై రెండు, అరవై రెండు. ఈ విధంగా బుద్ధిరేఖ వయసుని నిర్ధారణ చేసుకొని ఆ వయసులో ఉన్నటువంటి చెడు ప్రకారము మనం జాగ్రత్త పడాలి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.